నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి మొట్ట మొదటిసారిగా తొలిసారిగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్లో ఆవును గోవును అమ్మకానికి పెట్టిన మీ ఏడుగొండలు. మరి మనం చూస్తూ ఉన్నాము, మా గోశాల నుంచి మా ఆవుల షెడ్ నుంచి మరొక్క ఆవును అమ్మడానికి సిద్ధమయ్యి ఉన్నాను. మీరు చూస్తూ ఉన్నారు, ఇది చాలా చక్కగా నెమరు వేస్తూ ఉంది. మరి ఇది డెలివరీ అయ్యి సుమారుగా నాలుగు రోజులు అవుతుంది. ఈ ఆవు అమ్మకానికి ఉంది. మరి మనం చూడొచ్చు, ఆవు పొదుగును చూస్తున్నాము, చూపిస్తూ ఉన్నాను. మరి ఏంటి ఏడు వందలు చాలా చక్కగా గండ కరువులో ఆవు ఈనింది, అమ్మకానికి ఎందుకు పెట్టావని చాలామందికి సందేహం వచ్చి ఉంటుంది. మరి నేను గత కొద్ది రోజుల నుంచి అనేక వీధి నాటకాలలో, అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చిత్రీకరించడానికి బయలుదేరడం జరుగుతూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు. అనేక హిందుత్వ కార్యక్రమాలు కూడా పాలు పంచుకోవడానికి సంసిద్ధమై ఉన్నందుకు ఈ గోవులకు నేను సరైన న్యాయం చేయలేకపోతూ ఉన్నాను. అటు వృత్తికి ప్రవృత్తికి న్యాయం చేయలేక సతమతమవుతున్నాను. సమయానికి వీటికి ఆహారము నీళ్లు అందించక ఇబ్బంది పడుతున్నందుకు వీటిని చివరకు నేను అమ్మడానికి సిద్ధమై ఉన్నాను. మనం చూస్తూ ఉన్నాం, మీరు చూస్తున్నారు. సుమారు దీని వెల వచ్చేసి అరవై ఐదు వేలు చెప్పడం జరుగుతూ ఉంది. సరాసరి పాలు వచ్చేసి మరి దానా పోషకాహారం అందించినట్లయితే ఆరు నుంచి ఏడు వరకు ఇవ్వ ఇవ్వ ఇస్తుంది. మరి ఇప్పుడు మనం సరైన పోషకాలు లేవు, సరైన మేత లేదు కనుక నాలుగు నుంచి ఐదు మధ్యలో మనం రోజు డైలీ పాలు తీయడం జరుగుతూ ఉంది. మీరు చూడొచ్చు. మరి ఇది లేగదూడ ఆడిది. మరి కావలసిన వాళ్ళు నా నెంబర్ కింద మెన్షన్ చేస్తాను. మరి చందన చుట్టుపక్కల గ్రామస్తులకు చాలా చక్కటి అవకాశం. మరి సుదూర ప్రాంతాల వాళ్ళంటే ఎలాగో కొనుక్కోలేరు కనుక తలకొండపల్లి మండల చందన సరిహద్దు గ్రామాల రైతన్నలకు ఇది చక్కటి అవకాశం, సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను వివిధ గ్రామాల్లో పర్యటించడం ద్వారా నేను సరైన న్యాయం చేయలేక మాత్రమే అమ్మడం జరుగుతుంది. ఈ ఆవు వచ్చేసి దీనికి మూడు సన్లు మాత్రమే ఉంటాయి, ఒక సన్ను ఫెయిల్ అయింది. మరి నేను కొనుక్కున్నప్పుడు కూడా రైతు దగ్గరనే తీసుకోవడం జరిగింది. మూడు సార్లు అని చెప్తే చెప్పిన తర్వాతనే తీసుకోవడం జరిగింది. మరి ఇది వచ్చేసి మా ఆవు షెడ్లోకి దాదాపు సుమారుగా రెండు సంవత్సరాలు అవుతూ ఉంది. మరి రెండో ఈత ఇప్పుడు మా దగ్గరకు వచ్చి మరి ఆవులకు సరైన న్యాయం చేయలేక అమ్మడానికి సంసిద్ధమై ఉన్న, మరి అవసరం ఉన్న మరొక గోమాత మా షెడ్లోకి వచ్చి బయలుదేరుతుందని చెప్పడానికి ఈ వీడియో మీకు అందిస్తున్నాను. చర్చలు జరుగుతూ ఉన్నాయి, అరవై ఐదు వేల నుంచి కిందికి జరుగుతూ ఉన్నాయి. మరి ఈ వారంలో బయలుదేరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి అమ్మకానికి సిద్ధమైన మరొక గోమాతని చెప్పడానికి కొంచెం బాధాకరంగా ఉన్నప్పటికీ నేను అనుకున్న కార్యక్రమాలు ముందుకు సాగాలంటే నేను వీటిని అమ్మక తప్పడం లేదు. అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి అనే కృతనిశ్చయంతో నేను ఈ ఆలోచన తీసుకోవడం జరుగుతూ ఉంది. మీరు చూడొచ్చు, చాలామంది నాకు ఏం పని పాట లేదు, ఓ మొబైల్ పట్టుకొని తిరుగుతానని అనుకుంటారు. మీరు చూడొచ్చు, నాకు చక్కగా ఆవుల షెడ్డు కూడా ఉంది, మరి కుట్టు మిషన్ కూడా ఉంది. ఇక చూడండి, కుట్టు కూడా పట్టి పెట్టాను. అదేవిధంగా చాలా చక్కగా రూమ్ కూడా వేసుకోవడం జరిగింది. ఆవులు కూడా ఉన్నాయి. అయినా హైందవ సంప్రదాయాలపైన, ఆధ్యాత్మిక సనాతన సంప్రదాయాలపైన మక్కువ పెంచుకొని నేను కొంచెం కఠినమైన నిర్ణయం తీసుకోక తప్పడం లేదు. మీరు చూడొచ్చు, మరి మా ఆవులు, మా గోశాల ఇప్పుడే మళ్ళీ అవునబ్బా పాలు లేవేమో అమ్ముతున్నాను అనుకోకుండా ఈరోజే మరొక గోమాత కూడా డెలివరీ అయింది, చూస్తూ ఉన్నారు. చొప్ప కూడా పుష్కలంగా మనకు అన్నీ ఉన్నాయి. కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాల చింత సహజ సంప్రదాయాల పట్ల అమితమైన ఆసక్తిని పెంచుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, వేపుగా పెరిగిన చొప్ప, అన్ని వసతులుండి కూడా ఆవులను అమ్మకానికి సంసిద్ధమైన మీ ఏడుగురు. చాలామందికి నేను చెప్తూ ఉంటాను, కానీ కొంచెం నమ్మరు. కావున ఈ అంశాన్ని కూడా మీకు నొక్కి చెప్తూ ఉన్నాను. చూడవచ్చు, చిన్న లేగ దూడ, ఇక్కడ కూడా చిన్న చిన్న లేగలు ఉన్నాయి. మరి ఆసక్తి గల వాళ్ళు నా నెంబర్కు సంప్రదించి ఈ వారంలో మరి ఈ గోమాత మన గోశాల నుంచి బయలుదేరే అవకాశం అయితే స్పష్టంగా అయితే కనిపి చర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ సఫలమైన చర్చలు జరగక కొంచెం ఆవు నమ్మడానికి ఆలస్యంగా ఉంది. మూడు సన్నులు మరి చాలా చక్కగా మేత మేస్తూ ఉంది. పుష్కలంగా నీళ్లు, మేత, ఆహారము తీసుకుంటుంది. కావున రైతులు ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు సంప్రదించవచ్చు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.